Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. విశ్వవిఖ్యాత సితార్ విద్వాంసుడు శ్రీ ఉదయశంకర్ మరియు వారి సతీమణి అమలాశంకర్ గార్లు తమ పుత్రుడు ఆనంద్తో కలిసి పూజ్యస్వామి రంగనాథానందజీ మహారాజ్ దర్శనం కోసం కోల్కతా వచ్చారు. ఆనంద్ వారణాసిలో సంగీత విద్యను అభ్యసిస్తున్నాడు. అతడు వారణాసికి తిరిగి వెళ్లే ముందు స్వామీజీ ఆశీస్సులు పొందటానికై వచ్చాడు. స్వామీజీ అతనితో, ఆనంద్, నీవు swami vivekananda రచనలేమైనా చదివావా అని అడిగారు. అందుకు ఆనంద్, vivekananda వాణి అని ఓ చిన్న పుస్తకం చదివాను స్వామీజీ అని చెప్పాడు. అప్పుడు స్వామీజీ ఆ విద్యార్థితో, అందులో ఎక్కువ విషయాలు తెలియవు. ముఖ్యంగా నీ వంటి యువకులు సందేశ తరంగిణి, ఆంగ్లంలో Lectures from Colombo to Almora అనే పుస్తకం తప్పక చదవాలి. దానివల్ల swami vivekananda జీవిత ధ్యేయము ఏమిటన్నది బాగా అర్థమవుతుంది అని చెప్పి వారి తల్లి అమలాశంకర్ గారితో మఠం పుస్తక విక్రయశాల నుండి ఒక ప్రతిని తీసుకుని రమ్మని చెప్పారు. ఆమె తెచ్చిన పుస్తకంలో తమ చేతితో ఆశీర్వచనం రాసి సంతకం చేసి ఇచ్చారు. ఆనంద్ మరుసటి రోజు రాత్రి కోల్కతా నుండి వారణాసికి రైల్లో ప్రయాణం చేయాలి. తాను ఆరక్షితం చేసుకున్న బోగీకి సరియైన వేళకు వచ్చి తన స్థానంలో కూర్చున్నాడు. ఆపై ఒక ప్రయాణికుల గుంపు ఆ బోగీలోకి ప్రవేశించింది. వారందరూ రైల్వే ఉద్యోగులు, నిత్య ప్రయాణికులు. వారిలో క్రమశిక్షణా నియమాదులు ఏమీ లేవు. వారి మాటలు చేష్టలు వారు ఎలాంటి ఆత్మసంయమనం లేకుండా పెరిగారని తెలియజేస్తున్నాయి. వారిలో కొందరు ఉన్నత శ్రేణి ఉద్యోగులు ఉన్నారు. అయితేనేమి అందరూ ఒకే త్రాసులో తూగేవారిలా ఉన్నారు. వారందరూ రెండు గుంపులుగా ఏర్పడి పిచ్చాపాటి లోకాభిరామాయణం ప్రారంభించారు. అందులో చాలామంది ప్రజాప్రతినిధులను, మంత్రులను, ప్రభుత్వాలను విమర్శిస్తూ, నిందిస్తూ తమ వంటి ఉద్యోగులకు ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయని, చాలినంత జీతభత్యాలు ఇవ్వడం లేదని, ఇది మహా అన్యాయమని గట్టిగా అరుస్తున్నారు. ఆనందుకు ఇదంతా వింటూ తలనొప్పి మొదలైంది. మనశ్శాంతి కోసం తను తెచ్చుకున్న సందేశ తరంగిణి పుస్తకాన్ని తెరిచి చదవనారంభించాడు. ఆ గుంపులోనున్న ఒకరికి ఆ యువకుడు తమ మహోన్నత సంభాషణలో పాల్గొనకుండా ఏదో పుస్తకం చదువుకుంటూ ఉండటం సహించరాని నేరంగా తోచింది కాబోలు. అతడు ఆనందుకు దగ్గరగా వచ్చి, ఏం చదువుతున్నావు అంత సీరియస్గా, ఇలా ఇవ్వు చూద్దాం అంటూ పుస్తకాన్ని లాక్కున్నాడు. అతని మొరటుతనం ఆనందుకు కొంచెం కోపం తెప్పించింది. పుస్తకాన్ని లాక్కున్న అతడు చదవటం ప్రారంభించి అందులో లీనమైపోయాడు. మిగతా వాళ్లకు ఆశ్చర్యం, అందులో ఏముంది అంతగా లీనమైపోవటానికి అని. హక్కులు జీతాలు అంటూ అరుపులు కేకలతో మారుమ్రోగిన ఆ బోగిలో వాతావరణం హఠాత్తుగా మారిపోయింది. గంభీర ప్రశాంతత నెలకొంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తుండగా చదువుతున్న ఆ వ్యక్తి గట్టిగా, ఒరేయ్, మీ వ్యర్థపు కబుర్లు ఆపండి, ఈ మహాదేశభక్తుడు swami vivekananda ఏం చెబుతున్నాడో వినండి అంటూ స్వామీజీ సందేశాన్ని అందరికీ వినిపించేలా కొంచెం గట్టిగా చదవటం ప్రారంభించాడు. అందరూ ప్రశాంత చిత్తులై వింటున్నారు. swami vivekananda భారతదేశంలోని పేదరికం, నిరక్షరాస్యత, అంటరానితనం, బానిసత్వం, సోమరితనం, స్వార్థం, భోగవాదం, పాశ్చాత్య సంస్కృతి వ్యామోహం మొదలైన సమస్యలు వాటి నిర్మూలనకు భరతమాత బిడ్డలుగా మన బాధ్యత, కర్తవ్యం, త్యాగము, సేవల ఆదర్శంతో భారతదేశాన్ని విశ్వగురువుగా పునఃప్రతిష్ఠించడం, ఇలా స్ఫూర్తిదాయకమైన swami vivekananda శంఖారావం సింహగర్జన వారందరి హృదయాంతరాలలోకి ప్రవేశించింది. హక్కులు, జీతాలు అని అరుస్తున్న వారి మనస్సుల్లో తమ బాధ్యతలు, దేశం కోసం, పేద ప్రజల కోసం తాము చేయవలసిన సేవ, కర్తవ్యనిష్ట, పనిపై శ్రద్ధ, నీతి, నిజాయితీ, సత్యము, నిస్వార్థ అంకితభావము గుర్తుకు వచ్చాయి, జాగృతమైనాయి. పరస్పర కలహము, ద్వేషము, ప్రేమ ఆత్మీయ స్నేహంగా మారాయి. వారందరూ తమ తప్పును తెలుసుకున్నారు. ఆనందకు క్షమాపణ చెప్పారు. swami vivekananda పుస్తకాలను తాము చదువుతామని, వారి ఆదర్శాలను ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తామని మాట ఇచ్చారు. వారిలో పరివర్తన కలిగింది. దేశభక్తి, సేవాభావం జాగృతమైనాయి. ఈ సంఘటనతో చలించిపోయిన ఆనంద్ వివరంగా తన తల్లికి ఉత్తరం రాశాడు. ఆమె అదంతా స్వామీజీకి తెలియజేసింది. ఒక విలువైన సందేశం యొక్క మహత్వము, గొప్పతనము ఎన్నటికీ తగ్గవు. swami vivekananda భావధారను ఎల్లదిక్కులా ప్రసరింపజేయాలన్నదే స్వామి రంగనాథానందజీ లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో మహారాజ్ అనేక మందిలో స్ఫూర్తిని నింపారు.